నమస్కారం, సత్యం ధర్మం ఎస్డి న్యూస్ కి స్వాగతం.
ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను. ఎందుచేతంటే ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరాల కాలంగా కార్యకర్తల మీద పెడుతున్నటువంటి ఇబ్బందులు ఒక పక్కనైతే, ప్రజల్ని ఏమాదిరి ఈ ప్రభుత్వం మోసం చేస్తా ఉందో కూడా మనందరం చూస్తానే ఉన్నాం. మనం చంద్రబాబు గారు విద్యార్థుల దగ్గరికి వెళ్తారు, జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం చేశారు అని చెప్పి ఆ పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడతారు. నేను అడుగుతా ఉన్నా ఈ చంద్రబాబు నాయుడు గారిని, జగన్మోహన్ రెడ్డి గారు విద్యారంగంలో తీసుకొచ్చినటువంటి సంస్కరణలు తప్ప మీరు గత మూడుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మరి ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు తీసుకొచ్చిన ఒక్కడంటే ఒక్క సంస్కరణని చూపించమని సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా నేను. చూపించగలరా? అమ్మఒడి విధ్వంసమా? ఆపేసే నీకు చేతనైతే. నీకు ప్రేమ లేదు కాబట్టి నాడు నేడు ఆపేశావు. నీకు పేదలంటే పగ కాబట్టి డిజిటల్ క్లాస్ రూమ్స్ ఆపేశావు. నీకు పేదలంటే పడదు కాబట్టి ట్యాబ్లు ఆపేశావు. పేదలు చదువుకుంటే నీకు నచ్చదు కాబట్టి ఇంగ్లీష్ మీడియం తీసేయాలన్నావు. పేదలంటే నీకు అసహ్యం కాబట్టి ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, విద్యార్థుల్ని వెన్నుపోటు పొడిచి విద్యారంగంలో విధ్వంసం సృష్టిస్తుంది మీరు, అలాగే మీ తాడు లోకేష్ అని చెప్పి ఈ సందర్భంగా యావన్ మందికి కూడా నేను మనవి చేయదలుచుకున్నాను. నేను రైతుల దగ్గరికి వెళ్తాను, రైతులు జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశారు అంటాడు. అడుగుతా ఉన్నా, ఒకసారి వీధిలోకి వెళ్ళి అడిగి చూడు, రైతుల సంగతి ఏంటో తెలుస్తుంది. జుట్టు పట్టుకొని ఆకలి చేసి విసిరి కొట్టేటటువంటి పరిస్థితి ఈరోజు రైతుల్లో ఉందని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరించదలుచుకున్నాను నేను. ఒక్క యూరియా బస్తా అక్కర్లే, చిన్న బ్యాగ్ దొరికింది ఎవరికైనా. రైతు భరోసా డబ్బుల కోసమని కళ్ళు కాయలు కాసేట్టు చూసారా లేదా? రైతు భరోసా కేంద్రాలు కట్టి ఈ క్రాప్ ఇచ్చేసి అందరికీ ఫ్రీగా ఇన్సూరెన్స్ చేస్తే రైతులు నెట్టు విరిచి వెన్నుపోటు పొడిచి వేదిక మీద లాక్కొచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిని అని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించదలుచుకున్నాను నేను. ఈ మాదిరి ఎక్కడికి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం సృష్టించారు. జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన విధ్వంసం వల్ల అప్పు పుట్టడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా అప్పులు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని దారుణంగా మార్చేశారని చెప్పి నోటికి వచ్చింది మాట్లాడుతూ ఉంటారు చంద్రబాబు గారు. మనందరూ కూడా ఇక్కడి నుంచి గొంతు తెరిచి మాట్లాడాలా? ఏది విధ్వంసమని మాట్లాడాలా? ఏది సుపరిపాలన అని మాట్లాడాలా? ఐదేళ్లలో మూడు లక్షల ముప్పై కోట్లు అప్పు చేయడం విధ్వంసమా?
పంతొమ్మిది నెలల కాలంలో రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల అప్పు చేయడం విధ్వంసమే అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలని నేను అడుగుతా ఉన్నాను. నేను జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆర్థిక పరిస్థితిని డ్యామేజ్ చేశారు అనుకుందాం. మరి నీకు ఇన్ని అప్పులు ఎలాగొచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చాయి? జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ఆర్థిక స్థితిని మెరుగుపరిచి స్ట్రీమ్ లైన్ చేశారు కాబట్టి మంగళవారం వస్తే చాలు చంద్రబాబు నీకు ఎన్ని వేల కోట్లు కావాలంటే అన్ని వేల కోట్ల రోజు అప్పు పుడతా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా చంద్రబాబు తెలియజేయదలుచుకున్నాను నేను. మరి చివరిగా ఈ మెడికల్ కాలేజీ మెడికల్ కాలేజీల గురించి మాట్లాడే ముందు ఒక్క నిమిషం సభాధ్యక్షుల అనుమతి తీసుకొని నేను మాట్లాడదలుచుకున్నాను. నేను చంద్రబాబు గారు ఎక్కడికి వెళ్ళినా సరే సూపర్ సిక్స్ అంటారు ఆయన. ఏమంటారు గట్టిగా? నేను అడుగుతా ఉన్నా, ఈ సూపర్ సిక్స్ లో ఒక్కటంటే ఒక్క పథకాన్నైనా సరే పూర్తి స్థాయిలో అమలు చేయగలిగారా? ఒక్కటంటే ఒకటి లేదే. పెన్షన్ యాభై సంవత్సరాల కన్నాడు, ఇచ్చాడా? ఇచ్చాడా? ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా అన్నాడు, ఇప్పటికి సంవత్సరాల కాలం బాకీ పెట్టున్నాడు. అందరికీ అమ్మఒడి అన్నాడు, అదొక సంవత్సర కాలం బాకీ పెట్టాడు. నిరుద్యోగులు నిరుద్యోగ భృతి అన్నాడు, వస్తుందా? వస్తుందా? నీకు పదిహేను వందలు, నీకు పదిహేను వందలు అన్నాడు, వస్తుందా? ఏ సూపర్ సిక్స్ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయలేదు, కానీ చెప్పకుండానే ఒక పథకాన్ని అమలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఎవరైనా చెప్పగలరా? అమ్మకానికి ఆంధ్రప్రదేశ్.